Welcome to Mohan TV. So ఈరోజు చాలామంది నన్ను అడిగే ప్రశ్న, సార్ మొబైల్ నంబర్ ఎలా ఉండాలి, ఎలాంటి మొబైల్ నంబర్ వాడితే అదృష్టం, ఎలాంటి మొబైల్ నంబర్ వాడితే దురదృష్టం? ఎందుకంటే ప్రతి ఒక్కరు ఒకటి లేదా రెండు ఫోన్లు వాడే కాలం. భార్య భర్తకు ఫోన్ ఇవ్వదు, భర్త భార్యకి ఫోన్ ఇవ్వడు, పాస్వర్డ్లు చెప్పరు, బాత్రూమ్కి వెళ్ళినా ఫోన్ ఎత్తుకెళ్తున్నారు. అంటే ఇది ఒంట్లో భాగం అయిపోయింది. నేను ఎందుకు I'm more worried about phone number అంటే, ఫోన్ నంబర్కి బ్యాంక్ లింక్ అయింది. ఫోన్పే, గూగుల్ పేలో మన PHONE NUMBER లింక్ అయింది కాబట్టి ఇప్పుడు మనం బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా ఇంపార్టెంట్ కాదు. PHONE NUMBER చెప్పి, ఫర్ ఎగ్జాంపుల్ నా నంబర్ 8688068888 చెప్తే అమౌంట్ పడిపోతుంది. 9121685513. సో ఈ నంబర్స్లో ఏముంది, ఫస్ట్ నేను వాడే నంబర్స్ చెప్తాను. 9121685513. ఈ నంబర్ 41 నంబర్ అండి. నాకు అదృష్ట సంఖ్య 5. 5 అనే వాళ్ళు అన్ని నంబర్స్తో మంచి మాటలు ఉంటాయి, ఫోన్లో ఇబ్బందులు ఉండవు, కమ్యూనికేషన్స్ బాగుంటాయి. నాకు మంచి స్టాఫ్ ఉన్నారు, క్లయింట్స్తో బాగా మాట్లాడతారు, ఓపిక్గా చెప్తారు. మామూలుగా పని స్టాఫ్ 9 నుంచి ఈవినింగ్ 5, నా స్టాఫ్ అలా కాదండి. మార్నింగ్ 6 నుంచి నైట్ 9, 10 వరకు ఓపిక్గా జవాబులు చెప్తారు. ఇంట్లో ఉన్న, లీవ్లో ఉన్న ఫోన్లు క్యారీ చేస్తారు, బాత్రూమ్ కూడా ఫోన్లు ఎత్తుకెళ్ళి ఆన్సర్లు చేస్తారు. ఎందుకంటే క్లయింట్ మాకు దేవుళ్ళతో సమానం, వాళ్ళు ఇచ్చే ఫీజులతో బతికే వాళ్ళం కాబట్టి మేము క్లయింట్కి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తాం. సో నేను వాడే 9121685513లో 41 నంబర్ ఉంది. ఈ 41 అంటే దేవుడి చెయ్యి. అయ్యప్ప మాల వేసుకుంటే 41 డేస్, ఇది పవిత్రమైన నంబర్. సో యడ్యూరప్ప మమ్మల్ని కలిశారు 2006లో, మేము యడ్యూరప్ప అని మార్చాం, 41 నంబర్. మళ్ళీ 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. ఇదే నంబర్ నరేంద్ర మోడీ గారి పేరులో ఉంది. 5 సార్లు ముఖ్యమంత్రి, మూడోసారి ప్రధానమంత్రి. 41 అంటే గెలుస్తూనే ఉండడం. మమతా బెనర్జీలో 41 నంబర్. సో ఈ 41 నంబర్ అనేది అత్యంత శక్తిగల నంబర్. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఒక్కొక్క నంబర్ లక్కీ. నేను వాడే 9966000317 కింద కనబడే నంబర్ 41 నంబరే. అన్నీ కూడితే అంటే మన ఫోన్లో 10 డిజిట్స్ ఉంటాయి. ఈ 10 డిజిట్స్ కూడితే 5వ నంబర్ అనేది 100కి 70 మందికి పడుతుంది. ఈ 41 అనేది అమృతం.
సో 9966000317లో కూడా 41 నంబర్ ఉంది. ఇంకొక నంబర్ 9133789199. ఈ ఫోన్ నంబర్లో 59వ నంబర్ ఉంది. 59 అన్నా మళ్ళా 14 మళ్ళా 5. ఈ 59 అంటే శాశ్వత డబ్బు, పేరు, కీర్తి. రిలయన్స్ ఇండస్ట్రీస్లో 59, చిరంజీవి గారి పేరులో 59, నాగేశ్వరరావు గారి పేరులో 59, నాగ చైతన్యలో 59. సో శాశ్వత డబ్బు, పేరు, కీర్తి 59 నంబర్. సో అసలు ఫోన్ నంబర్లో ఏ నంబర్లు ఉండకూడదు. 10 డిజిట్స్ ఉంటాయి. 10 అంటే 1 + 0 1, 1 అంటే సూర్య భగవానుడు. ఎవరికైనా సరే మీరు 6లో పుట్టినా 8లో పుట్టినా మీరు ఏ డేట్లో పుట్టినా 10 డిజిట్స్ కూడితే 24 నంబర్ కానీ, 33 నంబర్ కానీ, 42 నంబర్ కానీ, 51 నంబర్ కానీ ఎవరికి వచ్చినా ఆ ఫోన్ వాడడం వల్ల డబ్బు నిలబడదు. కొట్లాట్లు, భార్య ఏం వంట చేయాలన్నా కూడా నసే, ఆన్సర్ రాంగ్గా ఉంటుంది, కన్వర్సేషన్స్ బ్యాడ్ అయిపోతాయి, మంచి మాట్లాడదామని చేసినా గలాటాలతో ఎండ్ అవుతాయి. నేను చాలా దగ్గరలు చూస్తుంటాను, విపరీతంగా కొట్లాడుతుంటాడు భార్య భర్తతో, లేదా మొగుడు భార్య భర్తతో. ఈ 1 6 ఎఫెక్ట్లో ఉన్నప్పుడు ఈ కొట్లాట్లు వస్తాయి. మీ ఫోన్ చెక్ చేసుకోండి, మీ ఫోన్లో 24 number, 33 number, 42 number, 51 number, 60 number వస్తే నంబర్ వెంటనే మార్చండి. కరెక్ట్ నంబర్ ఏ నంబర్ వాడాలో తీసుకోవడానికి నా అపాయింట్మెంట్ తీసుకోండి. సెకండ్ వద్దనే నంబర్ 8 నంబర్. సో 10 అంటే 1 సూర్యుడు, 8 అంటే శనీశ్వరుడు. 1కి 8కి పడదు. సూర్యుడు శనీశ్వరుడు తండ్రి కొడుకులు ఇద్దరికి పడదు. సో 1 8 పక్క పక్క చేరినప్పుడు ధ్వంసం. సో 10 డిజిట్స్కి 26 number, 35 number, 44 number, 53 number ఎవ్వరూ వాడకూడదు. సో ఎవరైనా సరే 6 సిరీస్ 8 సిరీస్ వాడితే అప్పుల పాలు, ఆ ఫోన్లో డబ్బు నిలబడదు, బిజినెస్ పోగొట్టుకుంటాం. క్లయింట్ మంచిగా ఫోన్ చేసినా మీరు రాంగ్ రాంగ్గా మాట్లాడి వ్యాపారాన్ని పోగొట్టుకోవాల్సి వస్తుంది. సో ఈరోజు నా ఫోన్ లక్కీ నెంబర్ 5 అని చెప్పాను. నేను వాడే అన్ని నంబర్స్ కూడా 5 ఉంటుంది. మీరు అన్ని చెక్ చేసుకోండి. నేను వాడే 10 నంబర్లు కూడా 5 సిరీసే, 6 సిరీస్ 8 సిరీస్ ఎవరికి పడదు. మీ లక్కీ సిరీస్ తెలుసుకోవడానికి, మీ పేరులో బలముందని తెలుసుకోవడానికి నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి వెహికల్ నంబర్, చక్కటి ఫోన్ నంబర్, మీ పేరులో మంచి నంబర్స్ అన్నీ సూచించి, lucky colours, unlucky colours, lucky stone అన్నీ సూచించి మీ లైఫ్ బాగుండేలాగా గైడ్ చేస్తాను. నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే 24 అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను.
పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ 30-40 ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. న్యూమరాలజీ ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది 9121685513, 9121685513 నా personal WhatsApp number. Second number 9133789199, 9133789199 second WhatsApp number. Third number 9966000317, 9966000317. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.